నికి మళ్ళీ నా కొడక్క ఏమో అనుకోండి నిన్ను లా చేసినావు నువ్వు ఎట్లా పెడత ఇరవై నాలుగు కోట్లు మీ అమ్మ సొమ్మ మీ అబ్బ సొమ్మ నీ సొమ్మర అంత ఈజీగా పెడతా కొడగ ఈడ్స్కొస్తా ఈ మిషన్ చూపిస్తా పదహైదు నెలలకు పదహైదు ఏళ్ళ కింద పెట్టిన మిషన్ చూపికొస్తారా నీకు నువ్వు వచ్చా కొడక్క నువ్వు నా గురించి మాట్లాడతావా సిగ్గులే నా కొడు ఎట్లా ఎట్లా తింటేవరా తొమ్మిది కోట్లు బిల్ చేసుకునే మాట్లాడతావు నువ్వు నా గురించే నీకు ఏమనుకుంటానారా నువ్వు నన్ను మెడిదెబ్బలు తింటావు మెడిదెబ్బలు తింటావు లేచి గల్లు ఏం చేసినవరా నా కొడక నువ్వు ఈ తమ్ముళ్ళు ఎవరబ్బ సొమ్మురా గుంతలు పెట్టి లోపలికి దూరి మా మైనింగ్ కొట్టి మాది నాగరెడ్డి కొట్టలేనావాసద్దు ఇంటికాడ జగ్గిస్తాంత నా కొడక్క నిన్నో పెద్ద పుట్టింగ్ ప్రెసిడెంట్ నీ హిస్టరీ అంతా చెప్తారా నీకులే నేను రికార్డుగా చూపిస్తా నా కొడక్క అయ్యో నీ భూములు గవర్నమెంట్ భూములని అని నీ పేరుతో చేసుకున్నావు లేదా చెప్ లే వస్తారా ఇవన్నీ తీసుకొని వస్తా మళ్ళీ అన్నీ ఎంక్వైరీ పెట్టిస్తా పైకి మాల్ నా కొడక్క ఇండో లేదో బంధువులే నా కొడుకడి ఊరుకుంటే ఏమ్రా ఆ రోడ్లో కల్లెదురు ఎమ్మెల్యే రోడ్లు చేసినాడు పాము ఆయన కాంట్రాక్టర్ నువ్వు కొట్లే సాచాగాడు అనుకుంటావులే ఐటీ ఇది నేను ఇప్పుడు బయట తీస్తా నీ పక్కన ఐటీ అది ఉంది ఐటీఐ నాలుగో తేదీ ఐదవ తేదీ వచ్చింది అమ్మ మీ నీ గేట్లు గేట్లు అన్ని బల రికార్డు తీసుకొచ్చి బలకొడతా ఏం కూడా మాట్లాడుతున్నారా నా కొడక్క ఏమనుకుంటున్నావురా ఏం పీస్తారా నువ్వేం చేయలేవు నా కొడక్క ఏమంటే ఆ తాడిపత్తు ఆ అనంతపురం తెలుగుదేశం వాళ్ళు ఏమబ్ ఎందుకు ఊరుకుంటారు నాకు తెలియదు ఏమన్నా కొందరు ఏమన్నా ఉందా నోడే తెలే చంద్రబాబు నాయుడు అన్న నోటిస్తారు ఎవరు నోట్ తెరసడం అంత ఇదో తాడపత్రిక కార్యకర్తలు నోటి నీ కత్త నువ్వు గుత్తి రోడ్లు ఏం చేస్తున్నా గారిది ముప్పై సెంట్లు కొట్లే శెట్ గారిది ముప్పై సెంట్లు కొట్లే ఏం కొడుకురా నువ్వు నా కొడుకురా ఆడ దీంట్లో లతంగారు ఎదురు వాళ్ళ షాప్ అట్లే ఉంది వాడిని చైర్మన్ చేసి సుమారు అది కొడుతు నాలుగైదు కోట్లు కొడుతు నేను చెప్తా ఇప్పుడు నాకు కొడక్క నీకు పోయిన సారే టిక్కెట్ తీండా పోయిందల్లు ఎందుకు ఇచ్చిన తెలుసారా నీకు ఆయన పెద్ద ఆయన ఉండిలే బంధుత్వంతో నీకు ఇచ్చిన సిగ్గులే అన్నేళ్ళు పనిచేసి ఇరవై మూడు వేల ఓట్లతో ఓడిపోతావా ఆ కొడక తెలుగు తెలుగుదేశం మీ కాంగ్రెస్ మీ గవర్నమెంట్లో కూడా నా కొడక నేను ఇక్కడ గెలిచినాం రా ఒక్కసారి ఏదో ఓడిపోయినా అది ఆరు వేల ఐదు వందల ఓట్లతో ఓడిపోయినాం తెలుగు వైఎస్ఆర్లోనే నేను గెలిచినా నువ్వు మా గురించి మాట్లాడతావా మాట్లాడరా నువ్వు గనక మొగోడి వైతే నువ్వు మాట్లాడవు తెలుగుదేశం మీద కానీ చంద్రబాబు నాయుడు గురించి కానీ పవన్ కళ్యాణ్ గురించి కానీ లోకేష్ గురించి కానీ నేను నోట్లో వచ్చిందనుకో ఏం కాదు నేను కొత్త కూడా దిక్కులు మళ్ళీ దిక్కి నేనే తోడర నీకు ఆ శివరామరెడ్డి గారు ఉన్నాడా లే నోరు మూసుకో నా కొడక్క నేను ఇవన్నీ ఎంక్వైరీ పెట్టిస్తా ఈ భూమి చెప్పురా మీ నాయనిచ్చిన్నాడా లేదా మీ తాత చిన్నాడా నువ్వు ఎక్కడి నుంచి వచ్చింది నాకు తెలియదు మీ అమ్మ మా అక్కరా చూడ నుంచి వచ్చింది అమ్మ తమాజ్ చేస్తావరా కూర ఈ సార్ కూయరా తెలుగుదేశం ఉంది కూర నువ్వే కాదు నా కొడకల్లా అందరు చెప్తాను అయిపోద్దు మమ్మల్ని తిట్టినప్పుడు లేదురా నీ అమ్మ నా కొడుక యాడికి రా ఇసుక అంత తోలు కదా నీ అమ్మ నా కొడక్క యాడికి పోయి రా బొద్దా నేను ఈ గవర్నమెంట్లో కూడా ఇసుక తోలితే నేను నా కొడుకు లాస్ట్ పోలీస్ స్టేషన్ దగ్గర నిలబడ్డాడు రా బుడు నా కొడక్క లే నువ్వు ధర్మరావు నుంచి కూడా వెనకేసినట్టు వారికి వీనికి అవుతాయి నేను ఇంతవరకు ధర్మారావు నుంచి మాట్లాడలే వాడు ఏమో మాట్లాడతాడు రా మమ్మల్ని చిన్న పెద్దలేకుండా మాట్లాడతాడు వయసులో రే ధర్మారోని కూడా చెప్తాను ఏమేమి మాట్లాడిపోయినావురా ఇంకా ఉందిరా లే ధర్మారావు మీ అమ్మాయిడు ఉంది మీ నాయన ఇంకా మర్చిపోలే వెంకట్రామ్గా లే వెంకట్రామ్గా ఊరిపిస్తాను కొడక నిన్ను ఐఐటి ఐటీ అయితే ఖచ్చితంగా నేను తీసుకుంటా నువ్వు మీ అబ్బాకి చెప్పుకోవాలా ఏమన్నా ఏమనుకుంటాను ఆసంట్ ఫ్లైయర్స్ ఏం చేస్తారా నీకు ఫ్లైయర్స్ గురించే నాకు ఏడ కబ్జా కిబ్జా లేవు రే ఏం చేస్తా మొత్తం పోగొట్ రే నేను కేర్ కూడా చేయను డబ్బులు నాకు ఆశ ఉండే ఎంతో తప్ప మీ మాదిరి నా కొడక నీకుంది నాతో నువ్వు తెలుగుదేశం ఎవరిని మాట్లాడినా తెలుగుదేశం కార్యకర్తలు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు తెరవండి అయ్యా ఎవరు తెరవండి చేరు కాకపోతే నోరు పూసుకొని ఉండండి ఎందుకు అట్లున్నారు అందరు ఎందుకు అట్లున్నారు అసలు నన్ను అడిగితే చంద్రబాబు నాయుడికి ఆ పాపం ఆయన విజినరీ ఆయనకు వేరే కావట్లే ఎట్లా నా ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్ళా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారో నాకు కూడా అట్లే ఉంది తాడిపద్రి నేను ముందుకు తీసుకోవాలి ఉంది కానీ నేను పెట్టినానంటే ఏమే ఆయన విజనరీ ఊరుకుండే పరిస్థితి లేదు ఆయన చంద్రబాబు నాయుడు కేవలం అభివృద్ధి ఆయనకు కోపం లేదు పాపం లేదు ఎవరు ఏమన్నా ఏమన్నా అనిపించడానికి రెడీ ఉన్నాడు ఎందుకు చేత కాక కాదు చేత కాక కాదు ఆయన విషనరీ ఒకటే నేను ఎలా అయినా సరే నేనున్నంతవరకు ఈ ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్ళండి ఏందయన ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు పనిచేస్తున్నాడు ఈ ఆయన ఏమో ఒకటే ఎలా అయినా సరే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముందుకుండాలనే ఉద్దేశంతోనే ఆయనకు అన్ని లేక కాదు ఆయనకు కోపం ఉంది తాపం ఉంది రోషం ఉంది అన్నీ ఉంది అవన్నీ పక్కన పెట్టినాయట నాకు ఉంది విజనరీ కానీ నాకు ఈ మూడు ఈ రెండు కూడా ఉన్నాయి పాపం ఉంది రోషం ఉంది కొట్టేది కూడా తీర్థమైతుంది మంచిగా మంచి ఎంతవరకే నోరు పారేసుకుంటావా నా కొడుక నువ్వు రోరు పసుకుంటావులే భద్రం నా కొడక్క నువ్వు ప్రెసిడెంట్ అనుకుని ఏమని అనుకుంటానేమో అయ్యా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇంకా వాళ్ళు మాట్లాడిస్తారు కదా మీద యాడికి మాట్లాడిస్తారు కదా యా ఊర్లో ఆ ఊళ్ళో విద్య మనందరూ సదా ఇచ్చలే ఎంత సదా మన కార్యకర్తలు నిరుత్సాహం ఉన్నారు ముందుకు రాని నాయకులు లాడా